హాయ్ ఫ్రెండ్స్, మీరు Upstoxలో trading and demat account open చేసిన తర్వాత మీరు స్టాక్స్లో ట్రేడింగ్ మరియు ఇన్వెస్ట్మెంట్ చేసే ముందర ఒక వాచ్ లిస్ట్ క్రియేట్ చేసుకుంటే అది మీకు ఎంతో ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ వీడియోలో ఈ వాచ్ లిస్ట్ ఎలా క్రియేట్ చేయాలి అనేది మనం తెలుసుకుందాము. సో Upstox యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి యూజువల్గా ఈ డిస్కవర్ అనే దీంట్లో ఉన్నాం ఇప్పుడు. సో అలా కాకుండా మనం వాచ్ లిస్ట్ అది క్రియేట్ చేయాలనుకుంటే కనుక ఈ my lists అనే దీంట్లోకి వెళ్ళవలసి ఉంటుంది. My lists మీద ట్యాప్ చేస్తే కనుక ఆల్రెడీ ఏదన్నా వాచ్ లిస్ట్ ఉంటే మీకు అది డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ ఆల్రెడీ టాప్ 20 బై మార్కెట్ అనే వాచ్ లిస్ట్ నా దాంట్లో ఉంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం నేను ఇందులో యాడ్ చేసిన స్టాక్స్ అన్నీ కూడా ఇక్కడ ఇలా డిస్ప్లే అవుతున్నాయి. సో చూసారు కదా, ఇలాగ ఆల్మోస్ట్ 20 స్టాక్స్ ఇక్కడ యాడ్ చేసి ఉంచాను. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అసలు వాచ్ లిస్ట్ ఎందుకు క్రియేట్ చేసుకోవాలి మనం? వాచ్ లిస్ట్ క్రియేట్ చేసుకున్న వల్ల ఏంటంటే మనకి మన ఇంట్రెస్ట్ ఉన్న స్టాక్స్ ఏవైతే ఉన్నాయో మనం రెగ్యులర్గా వాటిని ట్రాక్ చేయడానికి వీలవుతుంది. మనకి ఇంట్రెస్ట్ ఉన్న స్టాక్స్ని మనం ఒక లిస్ట్గా పెట్టుకుంటే వాటి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది మనం స్టడీ చేసి అప్పుడు ఇన్వెస్ట్మెంట్ కానీ ట్రేడింగ్ కానీ అందులో మనము అయితే చేయొచ్చు. ఇక్కడ ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ వాచ్ లిస్ట్లో కనుక మీరు స్టాక్స్ యాడ్ చేయాలంటే కూడా ఇక్కడ ఏదైతే ఈ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద ట్యాప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సర్చ్ ఫర్ స్టాక్స్ అని వస్తుంది. ఆల్ అనే ఒక కేటగిరీ ఉంది. ఆల్ అంటే అన్ని రకాలు వస్తాయి. అదే కనుక ఓన్లీ ఎక్విటీస్ అయితే కనుక మీకు ఇక్కడ క్యాష్ సెలెక్ట్ చేయండి, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్, అలాగే currency, commodity and indices. So ఈ విధంగా డిఫరెంట్ సెక్టర్స్లో కూడా ఇలా మనకి కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఇంట్రెస్ట్ ఉన్న స్టాక్స్ని మనము ఆల్రెడీ మీకు తెలిసిన పేర్లు ఉంటే దాన్ని ఇక్కడ ఎంటర్ చేస్తే కనుక మీకు ఆ కంపెనీ యొక్క స్టాక్స్ డిస్ప్లే అవుతుంది. అలాగే ఇక్కడ డిఫరెంట్ సెగ్మెంట్స్ కూడా ఉన్నాయి. ఆల్ అంటే కనుక ఇక్కడ ఈ చూపించిన ఈ సెగ్మెంట్స్ అన్నీ కలిపి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. బట్ మనము అదర్వైజ్ ఓన్లీ క్యాష్, ఓన్లీ ఎక్విటీసే చూడాలంటే కనుక మనం ఈ క్యాష్ అనేది సెలెక్ట్ చేయాలి. Only futures and options segment అంటే F&O select చేయొచ్చు, కరెన్సీ, కమోడిటీ, అలాగే ఇండైసెస్. ఈ విధంగా అన్ని డిఫరెంట్ సెగ్మెంట్స్లో కూడా మీరు డిఫరెంట్ స్టాక్స్ని కూడా మీరైతే చూడొచ్చు. ఉదాహరణకి నేను ఇక్కడ టాటా అని ఎంటర్ చేశాను. టాటా ఎంటర్ చేసి సర్చ్ చేయగానే మనకి టాటా కంపెనీ రిలేటెడ్ స్టాక్స్ అన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. ఇక్కడ ఆల్లో ఉంది కాబట్టి అన్నీ మనకి డిస్ప్లే అవుతున్నాయి. ఫ్యూచర్స్ అండ్ ఎక్విటీస్, ఆప్షన్స్ అన్నిటిలో కూడా మనకి ఇక్కడ చూడగలుగుతున్నాం. సో ఇండైసెస్ అవన్నీ కూడా, కరెన్సీ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. బట్ ఓన్లీ మీరు క్యాష్ అని సెలెక్ట్ చేస్తే కనుక సో ఇప్పుడు only cash related, so equities ఒకటే మనకు కనిపిస్తాయి ఇక్కడ. అలాగే ఓన్లీ F&O అంటే కనుక మీకు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ లిస్ట్ మీకు చూడొచ్చు. కరెన్సీ అని సెలెక్ట్ చేస్తే కరెన్సీలో ఇది ట్రేడింగ్ లేదు కాబట్టి 0 అని వస్తుంది. సో కమోడిటీస్లో కూడా టాటా వాళ్ళ కంపెనీస్ ఏం ట్రేడింగ్ లేదు కాబట్టి 0. సో అలాగే ఇండైసెస్లో కూడా నిఫ్టీ 50 ఇండైసెస్లో వీళ్ళది ఉన్నది కాబట్టి ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా మీరు డిఫరెంట్ సెగ్మెంట్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో దానికి ఇది సెలెక్ట్ చేసాం మనము. సో ఇక్కడ టాటా మోటార్స్ని నేను యాడ్ చేయాలనుకుంటే కనుక దానికి పక్కనున్న ఈ ప్లస్ సింబల్ ఏదైతే ఉందో దీని మీద మనం క్లిక్ చేస్తే కనుక మీకు ఈ స్టాక్ అనేది మీకు వాచ్ లిస్ట్లో యాడ్ అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ మనకి గ్రీన్ టిక్ కూడా వచ్చింది. సో ఇక్కడ మనం మళ్ళీ బ్యాక్కి వెళ్తే కనుక టాటా మోటార్స్ ఇప్పుడు ఏదైతే నేను యాడ్ చేశానో అది ఇక్కడైతే డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా మీరు మీ వాచ్ లిస్ట్లో స్టాక్స్ని యాడ్ చేసుకోవచ్చు. అండ్ కొత్తగా వాచ్ లిస్ట్ క్రియేట్ చేసుకోవాలంటే కూడా ఏంటంటే మీరు ఇక్కడ ఏదైతే ఈ పైన ఈ సెగ్మెంట్ ఉంది కదా, ఈ పక్కనున్న ఈ చిన్న యారో డౌన్ యారో మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. చేయగానే ఇక్కడ మీకు సెలెక్ట్ ఏ లిస్ట్ అని వస్తుంది. సో ఆల్రెడీ మీకున్న లిస్ట్స్ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అదర్వైజ్ ఇక్కడ ఏదైతే కొత్తగా వాచ్ లిస్ట్ క్రియేట్ చేసుకోవాలంటే మళ్ళీ ఇక్కడ ఈ ప్లస్ సింబల్ ఉంది కదా, దాని మీద ట్యాప్ చేయవలసి ఉంటుంది. ప్లస్ మీద ట్యాప్ చేద్దాం. Name your new list. ముందరే మీరు లిస్ట్ నేమ్ రాసుకోవచ్చు, వాచ్ లిస్ట్ నేమ్, లేదా మేబీ లేటర్ అని కూడా ఉంది. సో మీరు ఇద్దరు ఫస్టే నేమ్ క్రియేట్ చేసుకోండి, ఆర్ లేటర్ కూడా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. సో ఉదాహరణకి మనము బ్యాంక్స్ యొక్క వాచ్ లిస్ట్ క్రియేట్ చేయాలనుకుంటున్నాం అనుకోండి, ఇక్కడ బ్యాంక్స్ అనేసి రాద్దాము. నేమ్ టైప్ చేయగానే ఇక్కడ మనకి క్రియేట్ లిస్ట్ అనేసి వస్తుంది. సో దాని మీద ట్యాప్ చేయాలి. సో ఇప్పుడు మనం ఈ బ్యాంక్స్ అనే ఈ వాచ్ లిస్ట్లో ఉన్నాం. ఇక్కడ మనం ఇప్పుడు చూసారు కదా, సో బ్యాంక్స్ అనేసి వచ్చింది. సో ఇప్పుడు ఈ పర్టికులర్ వాచ్ లిస్ట్లో మీరు స్టాక్స్ యాడ్ చేయాలంటే ఇందాక చెప్పిన విధంగా ఈ ప్లస్ సింబల్ మీద ఇక్కడ మళ్ళీ ట్యాప్ చేయవలసి ఉంటుంది. సో ప్లస్ సింబల్ మీద ట్యాప్ చేయగానే మీకు ఇక్కడ నుంచి మీరు బ్యాంక్ నేమ్ యొక్క సెర్చ్ చేసుకోవచ్చు. సో ఐసిఐసిఐ సెర్చ్ చేయగానే మీకు ఐసిఐసిఐలో ఉండే అన్నీ మీకు వస్తాయి. ఐసిఐసిఐలో ఆల్ సెలెక్ట్ చేసాం కాబట్టి అన్నీ డిస్ప్లే అవుతుంది. But only cash, only equities అంటే కనుక మీకు సెలెక్ట్ చేసుకుంటే ఈ విధంగా 20 రిజల్ట్స్ వచ్చాయి. సో ఇందులో మీరు ఐసిఐసిఐ బ్యాంక్ యొక్క మళ్ళీ దానికి కూడా మీకు NSE, BSE, so National Stock Exchange and Bombay Stock Exchange. So ఈ రెండు కూడా మీరు కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. అది ఇందులో ఏదో ఒకటి కూడా మీరు సెలెక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ ఎన్ఎస్సి ఇది నేను ప్లస్ మీద ఇక్కడ మనం మళ్ళీ ట్యాప్ చేయగానే అది మీకు యాడ్ అయింది, ఐసిఐసిఐ యాడెడ్ టు బ్యాంక్స్. అలాగే మీకు ఇంకో బ్యాంక్ది మీరు యాడ్ చేయాలనుకుంటే కూడా ఎస్బీఐ ఇక్కడ టైప్ చేస్తే కనుక మీకు ఎస్బీఐలో ఉన్న మనం ఈక్విటీ సెలెక్ట్ చేసాం. సో ఇక్కడ ఉన్నవన్నీ కనిపిస్తాయి మీకు. ఎస్బీఐ లైఫ్ వచ్చింది. ప్రతి దాంట్లోనూ National Stock Exchange, Bombay Stock Exchange రెండు ఉంటాయి. సో మీరు ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. ఇది బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో యాడ్ చేయాలంటే కనుక ఈ పక్కనున్న ఏదైతే ఈ ప్లస్ మీద మనం ట్యాప్ చేయాలి. సో అలాగే మరొక బ్యాంక్ పంజాబ్ నేషనల్ బ్యాంక్, ఇక్కడ ఏదైతే పిఎన్బి ఉందో ఇది పంజాబ్ నేషనల్ బ్యాంక్. సో ఇది నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను, ప్లస్ అందాము. సో అక్కడ యాడ్ అయింది. సో ఇప్పుడు మళ్ళీ మనం బ్యాక్కి వెళ్ళి మన వాచ్ లిస్ట్లోకి వెళ్తే కనుక ఈ బ్యాంక్స్ యొక్క వాచ్ లిస్ట్లో ఇప్పుడు ఈ 3 స్టాక్స్ అనేవి ఏవైతే నేను యాడ్ చేశానో అవి యాడ్ అయ్యాయి. ఇప్పుడు ఈ వాచ్ లిస్ట్ మనం క్రియేట్ చేసుకున్న తర్వాత దీన్ని ఎడిట్ కూడా చేయొచ్చు. సో ఇందులోంచి మీకు ఏదన్నా పర్టికులర్ స్టాక్ని డిలీట్ చేయాలంటే కూడా డిలీట్ చేసుకోవచ్చు. సో దానికోసం మీరు ఆ పర్టికులర్ స్టాక్ మీద నేను PNB delete చేద్దాం అనుకుంటున్నాను. సో దాని మీద లాంగ్ ప్రెస్ చేసి ఉంచితే కనుక మీకు ఇలాగ చెక్ బాక్స్ వస్తుంది. సో అందులో మీరు టిక్ చేయాలి. అది సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు డిలీట్ అనే ఆప్షన్ వస్తుంది చూడండి. ఆ డిలీట్ మీద మనం మళ్ళీ ప్రెస్ చేయాలి. డిలీట్ మీద ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ సేవ్ కూడా చేయాలి. సేవ్ చేస్తే అప్పుడు మీరు డిలీట్ చేసిన తర్వాత వాచ్ లిస్ట్ అనేది సేవ్ అవుతుంది. సో ఇప్పుడు PNB నేను డిలీట్ ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తే కనుక మనకి ఆ PNB యొక్క స్టాక్ డిలీట్ అయిపోయింది. బట్ అన్లెస్ మీరు సేవ్ చేస్తే కానీ ఈ వాచ్ లిస్ట్ మళ్ళీ సేవ్ అవ్వదు. సో మళ్ళీ సేవ్ అని కూడా ప్రెస్ చేయాలి. సో ఇప్పుడు ఏదైతే మనం వాచ్ లిస్ట్లో చేంజెస్ చేసామో, ఎడిట్ చేసామో అది ఇక్కడ సేవ్ అయ్యింది. సో అలాగే మీకు ఒక వాచ్ లిస్ట్ ఎంటైర్లీ డిలీట్ చేయాలన్నా కూడా మీరు ఆ పర్టికులర్ వాచ్ లిస్ట్ని మళ్ళీ సెలెక్ట్ చేయొచ్చు. ఇక్కడ ఏదైతే ఈ డౌన్ యారో ఉంది కదా, ఈ డౌన్ యారో మీదే మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు మీ లిస్ట్ అనేది వస్తుంది. మీరు ఏ లిస్ట్ వాచ్ లిస్ట్ క్రియేట్ చేసుకున్నారో అందులో పర్టికులర్ వాచ్ లిస్ట్ని మీరు డిలీట్ చేయాలంటే కనుక దాన్ని సెలెక్ట్ చేయండి. సో పర్టికులర్ వాచ్ లిస్ట్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఈ మేనేజ్ అనే ఈ బటన్ కనిపిస్తుంది కదా, సో దాని మీద క్లిక్ చేయాలి. సో మేనేజ్ మీద క్లిక్ చేయగానే మీకు మేనేజ్ లిస్ట్స్ అనేసి వస్తుంది. ఇందులో కూడా మళ్ళీ మీకు ఇక్కడ ఈ బాక్సెస్ ఉన్నాయి కదా, వీటిల్లో మీరు సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. ఆ బాక్స్ని సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ డిలీట్, సేవ్ ఇలాగ రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఎడిట్ ఆప్షన్ కూడా ఉంది. సో ఇప్పుడు ఈ పర్టికులర్ ఇంట్రాడే స్టాక్స్ అనేది నేను క్రియేట్ చేసిన వాచ్ లిస్ట్ డిలీట్ చేయాలనుకుంటున్నాను. సింపుల్గా ఇక్కడ మనము ఈ డిలీట్ బటన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు జస్ట్ ఎడిట్ చేయాలనుకుంటే కూడా ఇక్కడ ఏదైతే ఈ ఎడిట్ పెన్సిల్ సింబల్ ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేస్తే కనుక మీకు ఈ నేమ్ మీరు చేంజ్ చేసుకోవడానికి కూడా మీకు వీలవుతుంది. సో ఎడిట్ చేసి ఆ పేరు కూడా మీరు మార్చుకోవచ్చు. పేరు మార్చిన తర్వాత మళ్ళీ ఇంట్రాడే అని పెడుతున్నాను. ఇక్కడ మనం ఏదైతే టిక్ మార్క్ కనిపిస్తుంది కదా, సో దాని మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఇందాక ఏదైతే ఇంట్రాడే స్టాక్స్ అనేసి ఉండిందో వాచ్ లిస్ట్ పేరు, ఇప్పుడు జస్ట్ ఇంట్రాడే అనేసి అయింది, మనం చేంజ్ చేసాం కాబట్టి. సో ఇలా మీరు సేవ్ చేసుకోవచ్చు. ఈ తర్వాత మీరు సేవ్ క్లిక్ చేస్తే కనుక ఆ వాచ్ లిస్ట్ ఎడిట్ చేసిన నేమ్ అనేది మీకు సేవ్ అవుతుంది. Are simple మీరు డిలీట్ చేయాలంటే కూడా ఇక్కడ ఈ డిలీట్ బటన్ మీద ట్యాప్ చేయవలసి ఉంటుంది. డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ సేవ్ మీద క్లిక్ చేయాలి. సో ఇప్పుడు మనం వాచ్ లిస్ట్లో చూసుకుంటే కనుక ఇందాక ఏదైతే ఇంట్రాడే అనే వాచ్ లిస్ట్ ఉందో అది ఇప్పుడు ఇక్కడ మనం డిలీట్ చేసాం కాబట్టి ఇక్కడ కనిపించట్లేదు. ఈ విధంగా మీరు వాచ్ లిస్ట్ కొత్తవి క్రియేట్ చేసుకోవచ్చు. అలాగే ఏమన్నా డిలీట్ చేయాలన్నా వాచ్ లిస్ట్ డిలీట్ చేయొచ్చు లేదా ఎడిట్ చేయొచ్చు. అలాగే ఆ వాచ్ లిస్ట్లో యాడ్ చేసిన స్టాక్స్ని ఓన్లీ పర్టికులర్ కంపెనీ యొక్క పేరు డిలీట్ చేయాలన్నా కూడా డిలీట్ చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ అప్స్టాక్స్లో వాచ్ లిస్ట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో అనే దాని గురించి ఇన్ఫర్మేషన్.
ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.